అమ్మాయి పుట్టడానికి దేవుడు మీ ఇంటినే ఎందుకు ఎంచుకున్నాడు ఇంటికి దీపం ఇల్లాలని ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఇలా రకరకాలుగా చెప్పుకున్నప్పటికీ కూడా ఆడపిల్ల కడుపులో పడిందని తెలిసి తెలియగానే కడుపులోనే చంపేసేవాళ్లు మన సమాజంలో అడుగడుగునా కనిపిస్తూనే ఉన్నారు అమ్మాయి పుడితే మైనస్ అని అబ్బాయి పుడితే ప్లస్ అని భావించే మూర్ఖులకు కూడా కొదవలేదు అమ్మాయిలకు పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం భారంగా ఫీల్ అయ్యేవాళ్లు చాలామంది ఉన్నారు అమ్మాయిలు కేవలం అదృష్టవంతులకే పుడతారని తెలిస్తే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఎవరైతే పూర్వ జన్మలో దానధర్మాలు చేశారో ఎవరైతే పుణ్యాత్ములో వారి కడుపున మాత్రమే అమ్మాయిలు పుడతారు ఈ రోజు మనం ఈ వీడియోలో భగవంతుడు అమ్మాయిల్ని ఏ ఇంటిలోకి పంపిస్తారో తల్లిదండ్రులను ఎలా ఎంచుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం అలాగే ఎలాంటి పుణ్యకర్మలు చేస్తే అమ్మాయి పుడుతుందో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునుడు శ్రీకృష్ణుడిని ఎటువంటి పుణ్యకార్యాలు చేస్తే అమ్మాయిలు పుడతారు అని అడిగాడు అంటే ఎలాంటి ఇంటిలో అమ్మాయి అడుగులు వేస్తుంది ఆడపిల్లను కనాలి అంటే తల్లిదండ్రులు ఏం చేయాలి అని అడిగాడట అప్పుడు శ్రీకృష్ణుడు ఎవరికైతే అదృష్టం ఉంటుందో పూర్వ జన్మలో ఎవరైతే పుణ్యం చేసుకున్నారో అటువంటి వారు మాత్రమే ఆడపిల్లలకు జన్మనిస్తారు అని చెప్పాడు ఆడపిల్లల్ని ఎవరు పడితే వాళ్లు పెంచలేరు గుండెల మీద కుంపటి అని చాలామంది భావిస్తూ ఉంటారు అమ్మాయిల్ని పెంచే స్తోమత లేదు అని వాళ్లు గ్రహించరు ఇలాగైతే బంగారాన్ని వజ్రవైడూర్యాలను ప్రతి ఒక్కరూ కొనలేరో అదేవిధంగా ఎవరు పడితే వాళ్లు అమ్మాయిల్ని పెంచి పోషించలేరు కేవలం ఆడవారి వల్లనే ఈ సృష్టి ఇప్పటివరకు కొనసాగుతూ ఉంది సృష్టికి మూలం స్త్రీ అని మన పెద్దలు ఊరికే అనలేదు స్త్రీ అమ్మగా మారటానికి తన సర్వస్వాన్ని ఆర్పిస్తుంది కాని ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో నుంచి ఈ విశ్వంలో కూడా అంతరించిపోతూ ఉంటుంది మగపిల్లాన్ని వంశోద్ధారకుడు అంటారు కాని వంశాన్ని ముందుకు నడిపించేది మాత్రం మాతృమూర్తి స్త్రీ మాత్రమే తీ ఇంట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో ఆ ఇల్లు స్వర్గంతో సమానం సివుతుందని మన పురాణాల్లో చెక్కబడింది మగ పిల్లవాడు కేవలం ఒక వంశాన్ని మాత్రమే ఉద్ధరిస్తే ఆడపిల్ల రెండు కుటుంబాలకు జీవనజ్యోతిగా మారుతుంది పుట్టింటిలో తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవడమే కాదు ముట్టినింటిలో అత్తమాముల బాగోగులను కూడా సముద్ధకంతంగా నిర్వహిస్తుంది మహిళలు పిండ ప్రధానము చేయకూడదని మంది భావిస్తూ ఉంటారు కాని ఇందులో ఏమాత్రం నిజం లేదు ఎందుకంటే రామాయణంలో స్వయంగా దశరథ మహారాజుకి అతని కోడలు సీతాదేవి పిండ ప్రధానం చేసి మోక్ష మార్గాన్ని చూపించింది కేవలం రామాయణంలోనే కాదు మన హిందూ పురాణాల్లో కూడా స్త్రీ తన తల్లిదండ్రులకు పిండప్రధానం చేయవచ్చు అని చెప్పబడింది ఒకవేళ అత్తారింట్లో కూడా ఎవరైనా మగవాళ్లు లేకపోతే అటువంటి సమయంలో కూడా స్త్రీ పిండప్రధానం చేయడానికి పూర్తిగా అర్హులు ఎవరి ఇంట్లో అయితే అమ్మాయి పుడుతుందో వాళ్లు చాలా అదృష్టవంతులు ఇక ఒకరిద్దరూ ఆడపిల్లలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు పెట్టి పుట్టారని చెప్పాలి అందుకే స్త్రీని మహాలక్ష్మి స్వరూపంగా పోల్చి చూస్తారు ఇక మన సమాజంలో అయితే అమ్మాయిలకు చదువేందుకు తొందరగా చేసి అత్తారింటికి పంపించేస్తే సరిపోతుంది కదా అని ఆలోచనలతో ఉంటారు కాని ఇలాంటి ఆలోచనలు ఒక అమ్మాయి భవిష్యత్తును చేస్తాయి అమ్మాయిలు కూడా జీవితంలో ఎన్నో సాధించాలని అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా వారి కలలు ఎప్పటికీ కలలుగానే మిగిలిపోతున్నాయి ఆడపిల్లల కలలను సహకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీదే ఉంది వాళ్లు జీవితంలో ఏమి కోరుకుంటున్నారో అది ఇవ్వడం తల్లిదండ్రులుగా వారి కర్తవ్యం ఒక మగ పిల్లవాడు కంటే కూడా ఆడపిల్ల ఎక్కువగా కన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది అందుకే కంటే కూతుర్నికను అని అంటూ ఉంటారు స్త్రీ తన తల్లిదండ్రులను ప్రేమించినంతగా మగవాడు ప్రేమించలేడు అమ్మాయి పుట్టింది అంటే తప్పకుండా పండగ చేసుకోవాల్సిందే అమ్మాయి తన ఇంటిలో జన్మించటం తీరు అదృష్టం అన్నట్లుగా తల్లిదండ్రులు భావించాలి ఆమెను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోవాలి అమ్మాయిలు ఎప్పటికీ భారం కాదు తల్లిదండ్రుల అదృష్టాన్ని మార్చడానికి అమ్మాయి పుడుతుంది ఇప్పుడు ఒక చిన్న పిట్ట కథ చెప్పుకుందాం ఒక ఇద్దరు మిత్రులు చాలా కాలం తర్వాత కలుసుతున్నారు వాళ్ళిద్దరూ తమ ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ ఉండగా మాటల మధ్యలో ఒక మిత్రుడు తనకు ఇద్దరూ మగ పిల్లలు పుట్టారని ఎంతో ఆనందంగా చెప్పాడు మరొక మిత్రుడు తనకు ఇద్దరూ ఆడపిల్లలే అని భగవంతుడి దయవల్ల తాము ఎంతో సంతోషంగా ఉన్నామని చెప్పాడు కాని మొదటి మిత్రుడు అయ్యో ఇద్దరూ ఆడపిల్లలే పుట్టారా పాపం అన్నట్లు జాలిగా మాట్లాడాడు అది విన్న ఆ ఫ్రెండ్కి కన్నీళ్లు ఆగలేదు అప్పుడే అతని కూతురు అతని ఫ్రెండ్తో అంకుల్ ఆడపిల్లలు అదృష్టవంతులకే పుడతారు దురదృష్టవంతుల ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్లలను ఎట్టి పరిస్థితుల్లోనే పంపించదు ఎవరైతే అమ్మాయిల్ని పెంచుతూనే సామర్థ్యం కలిగి ఉంటారో వారికి మాత్రమే ఆడపిల్ల పుడుతుంది మానసికంగా పేదరికంతో బాధపడుతున్న వారికి ఎప్పటికీ ఆడపిల్ల పుట్టడు అని ఆ అమ్మాయి ఫన సమాధానమిచ్చింది ఒకసారి స్వామి వివేకానంద వైష్ణవిదేవి ఆలయంలో మెట్లు ఎక్కుతున్నాడు అప్పుడే ఒక రైతు తన మీద కూతురిని ఎక్కించుకుని వెళ్తూ ఉన్నాడు అది చూసిన స్వామి వివేకానంద ఆయా మీరు మీ అమ్మాయిని ఎత్తుకుని గుడిలోకి వెళ్లలేరు నాకు ఇవ్వండి మీ అమ్మాయి బరువును నేను మోస్తాను అని అన్నారు అప్పుడు ఆ వ్యక్తి అందరి ముందు స్వామి వివేకానందతో ఎప్పటికీ కూడా ఒక తండ్రికి భారం కాదు ఎవరైతే అమ్మాయిల్ని బరువుగా భారంగా భావిస్తారో వారికి ఆడపిల్లలు కానీ అదృష్టం కూడా దొరకదు అమ్మాయిల్ని కనడం అదృష్టం వారిని పెంచడం ఒక వరం అంతేకాకుండా అమ్మాయిలు ఇంటి పరుగు మర్యాదలను నిలబెడతారు ఎందుకంటారు అంటే ఆమె ఈడపిల్ల కాదు ఆవపిల్ల కాబట్టి కాని ఆడపిల్ల ఎప్పుడూ పరాయి ఆడ ఇంటి పిల్ల కాదు ఆమె ఎప్పటికీ మన ఇంటి పిల్లనే కన్యాదానం చేయడం కూడా మహా అదృష్టంగా భావిస్తారు అన్ని దానాల్లోకి ఉత్తమమైన దానం ఈ కన్యాదానం అయితే ఎలాంటి పుణ్యకార్యాలు చేస్తే అమ్మాయిగా జన్మించి ఇంటికి దీపం కూడా మన పురాణాల్లో చెప్పబడింది హిందూ ధార్మిక గరుడ పురాణం ప్రకారం ఒక ఆత్మకు కొత్త శరీరం లభించినప్పుడు శరీర నియమాలను బట్టి కర్మలలో చేయాల్సి ఉంటుంది ఈ శరీరానికి తగిన పనులు చేస్తూ ఒక ఆత్మ తన జీవితాన్ని సార్థకం చేసుకుంటుంది ఈ పురుషుడు అయితే స్త్రీ జీవించాలని ఆశపడుతూ ఉంటాడో ఆ పురుషుడు తన జీవితాన్ని నాశనం చేసుకుంటారని కూడా గరుడ పురాణంలో చెప్పారు అంటే అమ్మాయి స్వభావంతో అమ్మాయి చేసే పనులను ఏ పురుషుడైతే చేస్తూ ఉంటాడో అటువంటి పురుషుడు తన జీవితాన్ని వ్యర్థం చేసుకుంటాడు ఎవరైతే చనిపోయేటప్పుడు స్త్రీలను తలుచుకుని చనిపోతారో అటువంటి వారు రణ మరుజన్మలో అగవారిగా పుగుతారు ఒకవేళ చనిపోయే క్షణంలో ఎవరైతే భగవంతుని నామాన్ని స్మరిస్తారో అటువంటి వారికి మోక్షం ప్రాప్తి కలుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు